Shri Vishwakarma భగవాన్ జయంతి మహోత్సవం మంగళవారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ఒంగోలు కలెక్టరేట్ ఎదురుగా ఉన్న బీసీ స్టడీ సర్కిల్ కార్యాలయంలో వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రత్యేక డిప్యూటీ కలెక్టర్ లోకేష్ సుబ్రహ్మణ్యం, జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ అధికారి ఎం అంజనా, జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి జగన్నాథరావు, విశ్వబ్రాహ్మణ సంఘ నాయకులు ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు తక్కిళ్లపాటి శ్రీధర్ కుమార్, పణిదెప్ప బ్రహ్మయ్య సిద్ధాంతి, రావూరి లక్ష్మయ్య, మంచాబాబు, వాసు సిద్ధాంతి, వేల్పూరి రామారావు, ఆదిమూలం సుబ్బారావు, శ్రీ విరాట్ విశ్వబ్రాహ్మణ ఉద్యోగ సంఘం గొర్రెపాటి మాధవాచారి మరియు విశ్వబ్రాహ్మణ సంఘీయులు పాల్గొన్నారు.
మీకు మా విశ్వకర్మ భగవాను తరఫున, మా విశ్వకర్మీయుల తరఫున ఇంకా ముందు ముందు కొద్దిగా టైం కనుక మీకు దొరికితే ముందు అన్ని చేతి వృత్తుల వారు ఉద్భవించింది అక్కడైనా కూడా ఒక విశ్వ కార్మికులందరూ కూడా మీకు సహకరిస్తారు. అలాంటి అవకాశాలు ఏమన్నా మీ యొక్క కలెక్టర్ గారి ఆదేశాలు ఉండాలి, ప్రభుత్వాల ఆదేశాలు ఉండాలి. మీ అందరికీ రాష్ట్ర ప్రభుత్వం వారికి, అక్కడి నుంచి కేంద్ర ప్రభుత్వం కూడా ప్రకటించింది. మోడీ పైపెచ్చు మన గౌరవ ప్రధానమంత్రి గారి యొక్క జన్మదినం రావడం, ఆ విశ్వకర్మని ఆయన అనునిత్యం ప్రతి ఏ కార్యక్రమం ఆయన స్పీచ్ కూడా ఉంది నా దగ్గర రేపు.
స్లోగన్స్.
జై బోలో విశ్వకర్మ భగవాన్ కి జై, బోలో విశ్వకర్మ భగవాన్ కి జై, బోలో విశ్వకర్మ భగవాన్ కి
జై విశ్వకర్మ,
జై, జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు. స్టేజీని అలంకరించిన పెద్దలు, మేడం గారికి, సార్కి, అందరికీ కూడా, ముందున్న సోదరి సోదరి మనులకు కూడా కలిపి, విశ్వకర్మ భగవానుడు సానగ సనాతన అహభోగ ప్రత్న సుపర్ణస అనే ఐదు పంచబ్రహ్మలతో కూడినటువంటిది ఆయన కింద. దాని నుంచి వచ్చినయే మనకి ఎన్ని ఎన్ని రకాల గోత్రాలు. దానితో పాటు అగ్ని, నీరు, వాయువు, భూమి, ఆకాశం అనేవి పంచభూతాలు, పంచబ్రహ్మలు రెండు సమానం. అలాగే సృష్టి సృష్టి స్థితి లయకారకులైన బ్రహ్మ, విష్ణు, మహేశులు అనేటువంటి ముగ్గురు సృష్టించినటువంటి సృష్టిని ప్రతి సృష్టి చేసినటువంటి వాడు విశ్వకర్మ భగవానుడు. అలాంటి విశ్వకర్మ భగవానుడి సంతతిలో జన్మించిన మనందరం ఎంతో అదృష్టవంతులుగా భావించి ఈ యొక్క జన్మదినాన్ని మనం చాలా ఇదిగా జరుపుకోవాలని చెప్పి సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ వస్తారని చెప్పి మనం వచ్చిన వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియమని చెప్పారు, తెలియజేయమని చెప్పారు. కనుక మన అందరికీ కూడా ఒకసారి దామచర్ల జనార్దన్ గారి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా వచ్చే సంవత్సరం కొంచెం ఘనంగా నిర్వహిస్తామని చెప్పి చెప్పారు. అందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క విశ్వకర్మ భగవానుడి యొక్క ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటూ.
నెక్స్ట్ శ్రీధర్ కుమార్ గారు.
ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అధికారికంగా జరిపినందుకు ఈ విశ్వకర్మ పంచవృత్తులు అలాగే అనేక రకాల మన విశ్వకర్మీలందరూ చాలా సంతోషంగా ఈ గవర్నమెంట్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అదే శాసనసభ్యులు ఖచ్చితంగా ఉంటే ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి వచ్చేది. ఆయన హైదరాబాద్ పోవటం వల్ల అనుకోకుండా మీటింగ్ జరిగి వెళ్ళాల్సి వచ్చినందువల్ల రాలేకపోయారు. అప్పటికి తక్కువ టైంలో మన ఆఫీసర్లు మేడం గారు కానీ సార్ కానీ అందరూ అందరికీ తెలియజేసి ఈ విశ్వకర్మ భగవాన్ ఆశీస్సులు అందరికీ ఉంటాయని ఇలాంటి కార్యక్రమం నెక్స్ట్ ఇయర్ ఇంకా అందరికీ తెలియజేసి విశ్వకర్మ భగవాను ఆశీస్సులు అందరికీ కలగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
చాలా సంతోషం అండి. వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం. నమస్కారం.
రాష్ట్ర ప్రభుత్వానికి ఆ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారము మన బీసీ స్టడీ సర్కిల్ కార్యాలయంలో నిర్వహిస్తున్న మన ఆఫీసర్స్ జన్మదినం రావడం ఒకే రోజు పదిహేడవ తేదీ సెప్టెంబర్ పదిహేడు అనేది అది సర్వజ్ఞులకు మనకి అందరికీ ఆ విశ్వకర్మ భగవాన్ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ దయచేసి మీరు మీ యొక్క అనుమతి కోరుతున్నాను. మాతృభ్యో నమః. విశ్వకర్మ పరబ్రహ్మ విశ్వకర్మ నిరారంభం స్వయంభూ విశ్వకర్మ. ఈ విధంగా ఆ విశ్వకర్మ ఉద్భవించారు. అంటే ఎలాగంటే భూమి, నీళ్ళు, దుకాణాలు, పూజలు నిర్వహించి గాలిపటాలు నిర్వహిస్తారు. విజయదశమి సందర్భంగా నిర్వహించే ఆయుధ పూజ విశ్వకర్మ జయంతి విజయం సాధించాలని పూర్వకాలంలో రాజులు దసరా సందర్భంగా ఆయుధ పూజలు చేసేవారు. మనం అందులో ఉన్నటువంటి పరమార్థాన్ని విశిష్టగా తెలుసుకోవాలి. ఒక అద్భుతమైన కథలో నీతిని మాత్రమే ఎలా గ్రహించాలో విశ్వకర్మ విషయంలో కూడా ఉన్నటువంటి విశేషాలను కూడా అలాగే అవగతం చేసుకోవాలి. ఇది ఒక కులానికో మతానికో సంబంధించింది కాదు. చేతి వృత్తులు నైపుణ్యం కలిగినటువంటి ప్రతి వారికి సంబంధించిందిగా ఇది. నేను ఇదే రిమ్స్ డిపార్ట్మెంట్లో నలభై సంవత్సరాలు.
అందరూ చక్కగా వివరించారు. పిల్లవాళ్ళు పుట్టినరోజు అని అందరూ చెప్తూ ఉన్నారు.
అన్న కోరినట్టుగా ఒక పటం తీసి అది ఒక ర్యాలీగా కార్యక్రమానికి జనాలకు తెలియాలని, ఆయన పని చేతి వృత్తులు, పంచి వృత్తులు, పంచి రాయడం, ఆ చేసే పని జనాలకి ఏదైతే ఉపయోగపడుతుందో అది తెలియపరచాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద.
సంజయ్లు మరియు అధికారులు, B C study circle, B C department వాళ్ళందరూ కూడా.
అంతటి ప్రశస్తమైనటువంటి కులము ఈ విశ్వబ్రాహ్మణులు. కానీ ఈ విశ్వబ్రాహ్మణులకు సరైనటువంటి ఆర్థిక స్తోమత లేక వీరు కూడా ప్రతిఫలాక్ష అనేది ఎక్కువ ఆశించకుండా ఏదో ఇచ్చినంత వరకు డబ్బులు ఇచ్చుకొని పెద్దగా ఏం ఆశించకుండా వృత్తి చేసేటువంటి గుణం ఉండటం మూలంగా అంతగా ఆర్థికంగా డెవలప్మెంట్ అనేటువంటిది చేయలేకపోయారు. అంటే మన ప్రకాశము, నెల్లూరు, గుంటూరుకి డైరెక్టర్గా నన్ను నియమించడం జరిగింది. అప్పుడు ఆరుగురు డైరెక్టర్లు ఉండేవాళ్ళు స్టేట్ మొత్తం మీద. ఆరుగురిలో నేను ఒకడిని. ఆ తర్వాత రెండు పర్యాయాలు నాకు విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్గా పదవి బాధ్యతలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అప్పగించడం.
టూల్స్ అన్నీ కూడా ఇచ్చారు. ఈసారి కూడా ఇస్తారనే నమ్మకం మాకు కూడా ఉంది. తప్పకుండా మీరు అందరూ కూడా దీన్ని వినియోగించుకొని మంచిగా ఈ ఏదైతే మనకి రోల్స్ ఇచ్చినా కూడా మనం దాన్ని యూటిలైజ్ చేసుకుంటూ డెవలప్ అవ్వాలనేది మా కోరిక. Thank you.
Correct కాదని పెద్దలు కొంతమంది వాళ్ళు వీళ్ళు విశ్లేషణ చేసి చెప్తుంటారు. అలాగే మన మేడే కార్యక్రమాలు కూడా విశ్వకర్మ జయంతి సెప్టెంబర్ పదిహేడుకు మార్చాలని కొంత కరస్పాండెన్స్ కూడా జరుగుతుంది జరుగుతుంది. అలాగే మన ప్రధానమంత్రి గారు కూడా పూర్తిగా విశ్వకర్మ జయంతి అంటే అంటే ఉత్తర భారతదేశం మొత్తం విశ్వకర్మ జయంతి ఈరోజు చాలా మహా అద్భుతంగా జరుగుతుంది. ఇప్పుడిప్పుడే దక్షిణ భారతదేశంలో మొలకలెత్తు మొలకలెత్తు ఉంది. అది పూర్తిగా తెలియక కానీ మా తర్వాత అనైక్యత వల్ల కానీ ఇంకో రకం ఇంకో రకం కానీ ఇక్కడ మహోత్సవం చాలా ఇప్పుడిప్పుడే ప్రారంభమవుతుంది. అది ప్రభుత్వ ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహించడం నిజంగా అందరి కార్మికుల అదృష్టం కూడా భావిస్తున్నాం. అలాగే ఈరోజు ఈరోజు మనం గత గత సంవత్సరం మనం ప్రారంభించాము. ఆ రోజు పిఎం రోజ్గార్ కార్యక్రమం పద్దెనిమిది మంది కులాల వాళ్ళకి ఇచ్చారు. ఆ రోజు ఆదివారం సెలవైనా కూడా ఏదో మమ అనిపించాం. ఈ రోజు కొంతవరకు యమ అనిపించాం. అది అది చాలా గొప్ప విషయం. అలాగే ముందు ముందు రోజుల్లో కూడా మనం ఇంకా విశ్వకర్మ జయంతి అనేది ఇక్కడ ఈ అడ్రస్ తెలియక వచ్చేటప్పటికి కార్యక్రమం సగం అయిపోయే పరిస్థితిలో ఉంది. కాబట్టి పబ్లిక్లో పబ్లిక్లోనే దీన్ని పరిహారం ఇది మన కలెక్టరేట్ సెంటర్లో కానీ ఎక్కడ ఎంతమంది రారండి, ఆటోమేటిక్గా వస్తారు. దాన్ని ఒక మనం దాన్ని దాన్ని ఏమంటే ప్రసారాల ద్వారా కానీ, మాధ్యమం ద్వారా కానీ, ప్రజల ద్వారా కానీ, పాంప్లెట్ ద్వారా కానీ, రక వృత్తుల వారి ద్వారా కానీ దాన్ని ప్రచురణలు చేసి మా మనం అందరికీ కూడా మనం ఆ రోజు విశ్వకర్మ దినోత్సవాన్ని మనం బలంగా జరుపుకుంటే నిజంగా అందరికీ తెలుస్తుంది. అది ఒక పండుగ రోజులాగా ఉండాలంటే ఆ రోజు కంపల్సరీగా మనకి సెలవు కావాలి. ఆ రోజు సెలవు ఇచ్చినప్పుడు మాత్రమే మనం ఏ కార్యక్రమాన్ని మనం చేర్చుకోవాలి. ఏంటి విశ్వకర్మ జయంతి ఆ రోజు కంపల్సరీగా అందరూ వస్తారు, ఎక్కువ మంది వస్తారు, ఎక్కువ మంది ప్రోత్సాహం ఇస్తారు ఆర్థికంగా కానీ ఇంకో రకంగా ఇంకో రకంగా. అంటే ఈ విశ్వకర్మ జయంతి బలంగా ఈ ఉత్తర్వులు జారీ చేసి మనకి ఈరోజు సెలవు ప్రకటించే విధంగా కనుక మనకు వచ్చి ఉంటే మాత్రం ఖచ్చితంగా అది అవును సార్.
మరి చాలా తక్కువ టైంలో మేడం గారు రాత్రి రాత్రి వచ్చిన సమాచారం మేరకు ఇంత ఒక రకంగా ఇది పెద్ద లెవెల్ మరి నిర్వహించిన సభ నేను అనుకుంటున్నాను. మరి నలుగురు ఆఫీసర్లను పిలిచి అందరిని కూడా ఈ విధంగా మరి నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం అని నేను భావిస్తున్నాను. ఏది ఏమైనా విశ్వకర్మ గారి యొక్క మరి ఆచరణలు మనం అన్ని కూడా ఆచరించి మనం ఓన్లీ మనం ప్రశంసించడమే కాకుండా ఆయన యొక్క మరి ఆయన యొక్క ఇది మనం అన్ని కూడా ఆచరించాలని, మరి దాని ప్రకారం మరి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి పెద్దలందరూ కూడా నేను నమస్కారం తెలియజేస్తున్నాను.
ఈరోజు విశ్వకర్మ జయంతి సందర్భంగా చేసిన ఈ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారికి, అలాగే డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ మేడం గారు ప్రోగ్రాము కండక్ట్ చేస్తున్న మేడం గారికి, అలాగే టూరిజం పీడీ గారికి, ఇక విశ్వకర్మ వారసులంతా ఈ సమావేశం వచ్చిన వారసు వారసులందరికీ ఈ ఈ విశ్వకర్మ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు, అలాగే మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు విశ్వకర్మ జయంతి ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్లలో స్టేట్ ఫెస్టివల్ కింద జరపమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఆ సందర్భంగా ఈరోజు మనం అందరం ఇక్కడ సమావేశం అయ్యాము. కలెక్టర్ గారి తరఫున మేమంతా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం జరపడం జరుగుతుంది. సో ఇదంతా ఇది ఒక శుభ పరిణామం అండి. ఎందుకంటే స్టేట్ ఫెస్టివల్గా చేయడం, విశ్వకర్మ వారసులం మేమంతా ఉన్నాము. అసలు విశ్వాన్ని నిర్మించే ఇది ఆ బాధ్యత అంతా మేము తీసుకొని చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన విలేజెస్లోకి వెళ్ళామంటే మన వ్యవసాయ పనిముట్లు అన్నీ చేసేవాళ్ళు మన విశ్వబ్రాహ్మణులే. విశ్వబ్రాహ్మణులు అంటాం మన దగ్గర. జనరల్గా మీరు చెప్పినట్టు ఆల్ ఇండియా లెవెల్లో విశ్వకర్మలు అంటారు, కానీ కంసాలి అని కూడా కొద్దిగా మామూలుగా వాడుకలో వాడుతుంటారు. అయితే అది ఒకటే కాకుండా వ్యవసాయ పనిముట్లనే కాకుండా మనకి ఈ మనం పెట్టుకునే నగలు, గుళ్ళో ఉన్న దేవుళ్ళ విగ్రహాలు కానీ, అలాగే మన తిరునాళ్ళలో జరిగిన రథాలు రథాలు తయారు చేయడం కానీ, ఆ రథాలు నడిపించడం కానీ, అదే కాకుండా వాస్తు, మనం ఇల్లు కట్టాలంటే మామూలుగా బ్రాహ్మణుల దగ్గరికి ఎవరికి వాస్తు పండితుల దగ్గరికి వెళ్ళి మనం అడుగుతాం, మాకు వాస్తు ఎలా కట్టాలి చెప్పండి. అవసరం లేదు, ఒక విశ్వకర్మ విశ్వబ్రాహ్మణుడు ఒకడు ఉంటే చాలు, ఎలా మనం ఎలా కట్టాలో వాళ్ళే డైరెక్ట్గా చెప్పేస్తారు మనకి, అంతవరకు కూడా మనం వెళ్ళక్కర్లేదు. సో అంతటి ప్రాధాన్యత విశ్వకర్మల్లో విశ్వబ్రాహ్మణ్స్లో ఉంది. అది ప్రభుత్వం ఈరోజు గుర్తించింది. సరే, మన పెద్దలందరూ చెప్పేటట్టు.
ఏదైతే విశ్వకర్మ
ఆ జయంతిని పురస్కరించుకొని ఇటువంటి మహాసభని, మహాసభ కాకపోయినప్పటికీ అందరూ చాలా చక్కగా చాలా ప్రాపర్గా ఆర్గనైజ్ చేసి నిర్వహిస్తున్న వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మన కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇది నిర్వహిస్తున్న కార్యక్రమానికి చాలా చక్కగా ఆర్గనైజ్ చేసిన బీసీ వెల్ఫేర్ జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి మేడం గారికి, అలాగే మన టూరిజం డెవలప్మెంట్ అదే district tourism officer and tribal welfare officer and ముఖ్యంగా ముఖ్య అతిథులు కార్పొరేషన్ చైర్మన్ చేశారు చెప్పిన. సో ఎవరైతే డయాస్ పైన ఉన్నారో అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఇప్పుడు చెప్పినట్టు చాలా స్కిల్డ్ పర్సన్స్ ఆ రోజుల్లో మనకి విశ్వకర్మ విశ్వకర్మలుగా విశ్వబ్రాహ్మణులుగా ఉండేవారు. మీరందరూ హిస్టరీ చదువుకున్నట్లయితే హిస్టరీలో మనకి చాలా దేవాలయాలు, ఆ నిర్మాణం, దేవాలయాల తాలూకా శైలి మీకు తెలుసు. నగర నగర స్టైల్ అని, ద్రవిడియన్ స్టైల్ అని, విమాన్ గోపుర స్టైల్ అని, గోపురాస్ ఇవన్నీ నిర్మించడంలో చాలా కీలక పాత్ర వహించేవారు. ఇటువంటి అటువంటి మహా వ్యక్తులు ఆ రోజుల్లో నిర్మించిన పురాతన శైలిని చూడడానికి మనం చాలాసార్లు చాలా దేవాలయానికి వెళ్తూ ఉంటాము. అది ఎంత కష్టమైన కష్టతరమైన సాధ్యమైన సాధ్యం కాని పనులు. ఈ రోజులో కూడా మనం నిర్మించిన నిర్మాణాలు చాలా వరకు అంత క్వాలిటేటివ్గా అంత అంత చక్కనైన రీతిలో నిర్మాణం చేపట్టలేని అంత స్కిల్డ్ పర్సన్స్ ఆ రోజుల్లో ఉండి మనకి పూర్వీకులుగా భావించవచ్చు వాళ్ళందరినీ. అటువంటి విశ్వకర్మల బ్రాహ్మణులు, విశ్వ బ్రాహ్మణులు కానీ చాలా పనిముట్లతో ఎన్నో రకాల స్కిల్స్ స్కిల్స్తో ఆ రోజుల్లో చేసిన నైపుణ్యాన్ని మనం గుర్తు చేసుకుంటూ ఇటువంటి విశ్వకర్మ జయంతిని మన పెద్దలు ఒకరు జయంతి అనకూడదు అన్నారు, కానీ విశ్వకర్మ జయంతి అనేది బాగానే ఉంటుంది, వేరే అనడానికి ఏం లేదు. సో అటువంటి జయంతి పురస్కారాన్ని మన జయంతి సంబంధించి నార్త్ ఇండియాలో చేస్తున్నంత ఘనంగా ఇంకా మన సౌత్ ఇండియాలో కూడా బాగా స్ప్రెడ్ అయ్యి దీన్ని ప్రచార మాధ్యమాల ద్వారా విశిష్టంగా ప్రచారం చేసి ఇక రాష్ట్ర ప్రభుత్వం స్టేట్ ఫెస్టివల్గా గౌరవప్రదంగా దీన్ని మనకి ఛాలెంజింగ్గా తీసుకొని ఇంకా మరింత నిర్మాణాత్మకంగా చాలా విశ్లేష విశ్లేషణాత్మకంగా పనిచేసి అన్ని జిల్లా అధికారులు జిల్లా కలెక్టర్ వారి ఆధ్వర్యంలో నిర్వహించేటట్లు తదుపరి చర్యలు చేపట్టాలని ఆశిస్తున్నాము. మేము కూడా అదే విధంగా జిల్లా కలెక్టర్ వారికి ఈ విషయాల్ని అప్లై చేస్తాము. అట్ the same time జిల్లా మన విశ్వకర్మ సంబంధించిన మీకు అసోసియేషన్స్ ఉంటాయి కాబట్టి ఈ సెలవు సెలవు గురించి కూడా చెప్పారు. అంటే విస్తృతంగా వ్యాప్తి చెందాలంటే మనకి ఒక నిన్న ఒకరోజు సెలవు వచ్చింది, మిలా మిలాదున్ నబీ సెలవు.
అది ఎందుకు ఆ రోజు ఏంటి అనేది మనకు తెలియ తెలియడం కోసం. సెలవు అనేది చాలా ఈ రోజుల్లో సండే తప్ప అదర్వైజ్ ఇంకేమీ లేవు. సో ఈరోజు ఎందుకు సెలవు అనేది ప్ర ప్రత్యేకంగా ప్రచారంలోకి వెళ్ళాలి అంటే మీరు సెలవుగా పాటించాలి, సెలవు దినంగా పాటించాలి అనేది చాలా మంచి ఆలోచన. సో దయచేసి మీ అసోసియేషన్స్ ఎవరైతే విశ్వకర్మ సంబంధించిన ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు ఇన్ రైటింగ్ రిప్రజెంట్ చేయండి. మన మేడం గారు జిల్లా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు కూడా పైకి వాళ్ళ డీడీ గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి ద్వారా కూడా పైకి గవర్నమెంట్కి వెళ్తే అన్ని జిల్లాల నుంచి కూడా ఈ మెసేజ్ వెళ్తే ఈ సెలవు దినంగా పాటిస్తే నిజంగా దీని యొక్క ఫ్రూట్ఫుల్ ఆబ్జెక్ట్ మనకు ఫుల్ఫిల్ అవుతుంది. ఆ రోజు మరింత ప్రతిష్టాత్మకంగా వచ్చే సంవత్సరం నుండి కూడా చాలా జిల్లా వ్యాప్తంగా కూడా అందరినీ పిలిపించి ప్రతిష్టంగా ప్రతిష్టాత్మకంగా చేయడానికి కోసము అన్ని అన్ని రకాల ఏర్పాట్లు ప్రభుత్వం చేస్తుందని భావిస్తున్నాము.
Vote of thanks close చేయండి
అదేవిధంగా మన కార్పొరేషన్ సంబంధించి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో కొన్ని ఫండ్స్ రిలీజ్ చేసే పరిస్థితి అయితే ఉందని చెప్పారు. సో అటువంటివి కూడా సద్వినియోగం చేసుకోమని, అంటే చాలామంది ప్రతి ప్రతి ఒక్క కుల వృత్తుల్లో కూడా మనకి పేద ధనిక భావజాలం ఉంటుంది. సో ఎవరైతే ఇటువంటి పనిముట్లతో వాళ్ళు ఉన్నత వాళ్ళు తీర్చిదిద్దుకొని వాళ్ళకున్న స్కిల్ ఉంటుంది, వాళ్ళకి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ అవి ఉండవు. సో అటువంటి వారు ఇటువంటి ఏదైతే కార్పొరేషన్ ద్వారా గవర్నమెంట్ శాంక్షన్ చేస్తుందో వాటిని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని వాళ్ళు లబ్ధి పొంది వాళ్ళ జీవనశైలి చక్కగా మార్చుకుంటారని, విశ్వకర్మ అనేది అనే వ్యక్తి అందరికీ జీవనశైలికి అందరికీ మనకి ఆదర్శంగా ఉండి వారి యొక్క నైపుణ్యాన్ని, వారి యొక్క స్కిల్ స్కిల్స్ని మనము తీసుకొని మనందరము మన జీవనశైలిని మార్చుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆంధ్ర పెద్దలు, ఈ విశ్వకర్మ అసోసియేషన్స్ అందరికీ కూడా, బీసీ వెల్ఫేర్ ఆఫీసర్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పటిదాకా మనం అందరూ నేర్చు తెలుసుకున్నాము విషయాలు విశ్వకర్మ గురించి. ఆయన ఈ జగత్తును సృష్టించిన సృష్టికర్త. భూమి, జలం, ఆకాశం, నక్షత్రాలు, సూర్యచంద్రులు లేనప్పుడు స్వయంభూగా ఉద్భవించాడు. దీని గురించి ఒక వాళ్ళు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు is a philosopher, ఆయన ఒక వర్డ్ చెప్పాడు, అది చెప్తాను. ఇండియన్ ఫిలాసఫీ అనే గ్రంథంలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ప్రస్తావించిన అండము కూడా ఈ అండమే అయి ఉండవచ్చునని తోచేది. ఆయన చెప్పిన మాటలు, the first germ is the world egg floating on the primeval waters of chaos, the principles of the universe of life, from it arises Vishwakarma, the first born of the universe, the creator and matter of universe.
గారికి, జిల్లా అధికారి శ్రీ జగన్నాథరావు గారికి, ట్రైబల్ డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ గారికి, విచ్చేసిన ఈ కమ్యూనిటీకి సంబంధించిన అసోసియేషన్ ప్రెసిడెంట్ మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇదివరకు సార్ చెప్పారు, ఈ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మనకి ఎన్నో అవకాశాలు ఇస్తున్నారు, దాన్ని మనం వినియోగించుకోవాలని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో ఆదరణ ప్రోగ్రాం గురించి కూడా సార్ చెప్పారు. ఇది పెద్ద ఎత్తున అసలు మాకైతే తిరుపతిలో ఉండేటప్పుడు సీఎం గారే వచ్చారు అక్కడ ఆ ప్రోగ్రాంకి. ఎంత ఒక ఫైవ్ డేస్ అక్కడ మాకంతా కూడా వర్కే, ఎంత ఘనంగా చేశారనేది బా బాగా గుర్తుంది మాకు. అంటే దీనికోసం ఎందుకు ఇంత పోరాటం ఎందుకు చేస్తున్నారు, మీరంతా కూడా బాగుండాలి, దీని ద్వారా మీరు డెవలప్ అవ్వాలి అనే ఉద్దేశమే కానీ ఇంకా వేరే ఉద్దేశం ఏం లేదు. టూల్స్ ఇచ్చారు, అవన్నీ కూడా మిమ్మల్ని తీసుకోమన్నారు, దాని ద్వారా మీరు దాన్ని ఉపయోగించుకోవాలని కూడా చెప్పారు. కాబట్టి ఈసారి కూడా అలాంటివి జరుగుతుంది అని నమ్మకం నాకు కూడా ఉంది. ఇదంతా కూడా కార్పొరేషన్ ఈడీ గారు చూసుకుంటారు. జస్ట్ మేము ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసేదానికి మాత్రమే మాకు ఇలాంటివి అవకాశాలు ఉంటాయి. జనరల్గా మా జిల్లాలో అయితే బీసీ కార్పొరేషన్ ఈడీ గారు, బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ ఇద్దరు కలిసి చేసేవాళ్ళు. ఇక్కడ మే మేము వచ్చిన ఫోర్ ఇయర్స్గా చూస్తున్నాము, వాళ్ళు హెల్ప్ అనేది మాకు ఏ ఎటువంటి పరిస్థితుల్లో కూడా వచ్చింది లేదు. ఈసారి ఖచ్చితంగా కలెక్టర్ మేడం గారికి కూడా మేము చెప్పి ఇది ఈ ఇలాంటి ప్రోగ్రామ్స్ మేము సక్సెస్ఫుల్ చేయాలంటే రెండు చేతులు కలిస్తేనే సౌండ్ వస్తుంది. నా ఒక చేతితో నేనేమి చేయలేను. ఒకరిని ఒకరిని పిలిపించి ఫోన్ నెంబర్స్ తీసుకోమన్నాము. వన్ డేలో మేము ఏమేమి చేయాలనేది కూడా ప్లాన్ వేసుకునేదానికి కూడా మాకు సమయం లేదు. కాబట్టి అయినా కూడా ఇంతమంది మీరందరూ మేము పిలిచిన వెంటనే ప్రతి ఒక్కరూ మాకు రెస్పాన్స్ ఇచ్చి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసిన దానికి.
సెప్టెంబర్ పదిహేడు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ పదిహేడో తేదీన విశ్వకర్మ జయంతి పురస్కారాలు నిర్వహిస్తున్న సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అలాగే జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు ఈరోజు బీసీ వెల్ఫేర్ ఆఫీస్లో మనకి ఏదైతే ఈ విశ్వకర్మ జయంతిని ఉత్సవాలను నిర్వహిస్తున్నామో దీనికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. B C district B C welfare officer అలాగే జిల్లా ఉన్నతాధికారులు చాలామంది ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారు. ఈ విశ్వకర్మ జయంతి సం పురస్కార పురస్కరించుకొని దీని యొక్క విశిష్టతని అందరికీ తెలియజేస్తూ అదేవిధంగా ఇది చాలా ప్రాచుర్యంలోకి తీసుకురావాలని సెప్టెంబర్ పదిహేడున ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమాన్ని చాలా విశిష్టాత్మకంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వానికి విశ్వకర్మ అసోసియేషన్స్ వారు రిప్రజెంట్ చేస్తున్నారు. దీ ఈ రోజున సెలవు దినం కూడా ప్రకటించాలని అందరి యొక్క అభ్యర్థనని రాతపూర్వకంగా తీసుకొని ప్రభుత్వానికి కూడా విన్నవించి ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా, చాలా విశిష్టాత్మకంగా మరియు ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని వారు కోరుతున్న కోరికలన్నింటినీ కూడా మనం ప్రభుత్వానికి దృష్టి తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా వారి యొక్క ఏదైతే గవర్నమెంట్ మన స్టేట్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కార్పొరేషన్ సంబంధించి కొన్ని నిధులు కూడా విశ్వకర్మ వారికి పనిముట్లు, వాళ్ళ ఇన్స్ట్రుమెంట్స్ ఇవ్వడానికి కోసము రాష్ట్ర ప్రభుత్వానికి వారు విని వారు విన్నవించుకుంటున్న లేఖను కూడా పంపించి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వారి యొక్క వారి యొక్క ఫండ్స్ని కూడా రిలీజ్ చేసి వాళ్ళందరికీ కూడా విశ్వకర్మ సంబంధించిన జాతులందరికీ కూడా వాళ్ళు అభివృద్ధికి వారి యొక్క ఔన్నత్యానికి కృషి చేయాలని, వారందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ముందుగా అందరికీ విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు. నా పేరు తక్కెళ్ళపాటి శ్రీధర్ కుమార్, అధ్యక్షులు, ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం. స్టేజీని అలంకరించినటువంటి పెద్దలు స్టెప్ సిఇఓ గారు, ప్లస్ మన executive director of B C welfare madam గారికి తదితరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. స్టేజీ ముందున్న సోదరి సోదరి మనులకు కూడా కలిపి, దీంతోపాటు ఈరోజు మనం జరుపుకుంటున్నటువంటి విశ్వ విశ్వకర్మ జయంతి అంటే ఏంటి? సృష్టి స్థితి లయకారకులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టిని సృష్టిస్తే దానిని ప్రసృష్టి చేసినటువంటి మహానుభావుడు విశ్వకర్మ భగవానుడు. ఇంద్రప్రస్థాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి గొప్ప వ్యక్తి మన విశ్వకర్మ భగవానుడు. సానగ సనాతన అహబోన ప్రత్న సుపర్ణస అనే ఐదు పంచబ్రహ్మలు, నింగి నేల గాలి నీరు అగ్ని, ఇవి వాటికి సమానం. అలాగే ఈ ఐదు సమానమైనటువంటి భూతాల్లో నుంచి వచ్చినవే మన గోత్రీకులందరూ కూడా. అలాంటి అంశలో జన్మించినటువంటి మనందరం కూడా చాలా గొప్పవాళ్ళం. దీనితో పాటు మన ప్రధానమంత్రి మోడీ గారి జన్మదినం కూడా ఈరోజు కావటం మనకి చాలా మంచిది, శుభదాయకం కావటంతో దీన్ని ప్రతిరోజు ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ పదిహేనున ఆప్షనల్ హాలిడేగా ఇవ్వాలని చెప్పి జిల్లా అధ్యక్షునిగా నా విన్నపం. దీనితో పాటు మన సంఘీయులందరికీ కూడా ఎటువంటి ఏ ఇబ్బందులు వచ్చినా కూడా ఈడీ మేడం గారు మరియు తదితర ఆఫీసర్లు దీన్ని స్పందించి మాకు సహాయం చేయగలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ పంచవృత్తులతో జీవనం సాగించే మన విశ్వకర్మీయులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే మన దేశ ప్రధాని గారైన నరేంద్ర మోడీ గారు ఈ పంచవృత్తులకి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి తద్వారా నిధులు కేటాయించి ఈ పంచవృత్తుల మీద జీవనం సాగించే వాళ్ళకి సపోర్టుగా ఉండాలని ఈ పంచవృత్తుల వారు డెవలప్ అయ్యి అందరితో సమానంగా జీవనం సాగించాలని కోరుకుంటూ మరొకసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇవాళ సెప్టెంబర్ పదిహేడో తారీఖు మన విశ్వకర్మ జయంతి జరుపుకోవడం మనకు చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే విశ్వబ్రాహ్మణులు ఎప్పుడు కింద స్థాయిలో ఉంటారు. ఈసారి మన అత్యున్నత స్థాయికి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళు సెప్టెంబర్ పదిహేడు తారీఖు శుభ మన విశ్వకర్మ జయంతి జరుపుకోవాలని, అత్యంత వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విశ్వకర్మ జయంతి పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున మనం ఇంత చక్కగా నిర్వహించ నిర్వహించుకోవటం జరిగింది.
మన రంగారాయుడు చెరువు వద్ద ఎంతో వైభవంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఎంతో వైభవంగా ఏర్పాటు చేసుకోవటం విశేషమైన పూజా కార్యక్రమాలు.
నా పేరు పులివర్తి సాయిబాబు, పిఎస్ బాబుగా నన్ను ఒంగోలు టౌన్లో గుర్తింపు. నేను విశ్వబ్రాహ్మణ సాధికార సమితి ఒంగోలు పార్లమెంటు కన్వీనర్గా ఉన్నాను ప్రస్తుతం. ఈరోజు గవర్నమెంట్ తరఫున ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎన్నో సంవత్సరాల నుండి మేము ఇలాంటిది ఒకటి జరగాలని మనస్ఫూర్తిగా అందరం కోరుకుంటున్న సమయంలో ఈ గవర్నమెంటు ఈరోజు ఈ కార్యక్రమాన్ని గవర్నమెంట్ తరఫున నిర్మి నిర్వహించడం అనేది మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అలానే మా పంచవృత్తుల వారిని గౌరవించి ఈరోజు ఒక గవర్నమెంట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసులో మా వాళ్ళందరినీ ఆహ్వానించి ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం మేమంతా గర్వించదగ్గ విషయంగా భావిస్తూ, అలానే మాకు ఎన్నో ఏళ్ల బట్టి మా విశ్వబ్రాహ్మణుడు ఒక కోరిక ఉన్నది. అది ఆగస్టు ఇదే సెప్టెంబర్ పదిహేడు విశ్వకర్మ జయంతి రోజున అన్ని గవర్నమెంట్ ఆఫీసులు అన్నిటికీ సెలవు ప్రకటించవలసిందిగా ఎప్పటి నుండో కోరుకుంటున్నాం. ఆ కార్యక్రమాన్ని కూడా గవర్నమెంట్ నిర్వహిస్తుందని మనస్ఫూర్తి కోరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. వ్యవహరిస్తారు. ఆ రోజు పంచవృత్తులకి మూలకారుడై మూలకారకుడైనటువంటి ఆ విశ్వకర్మ భగవానుడు ఆ రోజు ద్వారకా నగరం కట్టడం కానీ, అలానే మయసభ నిర్మాణం చేయటం కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించి ఉన్నారు. ఈరోజు ఆయన ఆయన వారసులంగా మేము ఎన్నో పరిశ్రమలకు యంత్రాలు తయారు చేయటం కానీ ఇలాంటి వారసత్వం వారు కలిగించి ఉన్నారు. వారి వారి ద్వారా మా పంచవృత్తులు అలానే పురోహి పౌరోహిత్యము, వాస్తు ఇవన్నీ వారి ద్వారా మాకు సంక్రమించబడినవి. అలాంటి విశ్వకర్మ భగవానుడి జయంతి జరుపుకోవడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు అందరికీ నమస్కారం. నా పేరు సుతారం శ్రీనివాసులు, విశ్వబ్రాహ్మణ సంఘం జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు మా సృష్టికి ఈ సృష్టికి మూలమైన విశ్వకర్మ భగవాన్ జయంతి కార్యక్రమం జరుపుటకు గవర్నమెంట్ నిర్ణయించడం ఇది ఈ రెండో సంవత్సరం. గతంలో కూడా ఒక సంవత్సరం జరిగింది. ఈ కార్యక్రమానికి స్టెప్ సిఇఓ గారు, జిల్లా ఆఫీసర్లు అందరూ వచ్చేసి మా సృష్టికర్త విశ్వకర్మ భగవాన్ని గుర్తించి ఈ కార్యక్రమం చేయటం మేము చాలా సంతోషిస్తున్నాము. అలాగే మా బాబన్న కోరినట్టుగా ఈరోజు విశ్వకర్మ జయంతి రోజు సెలవు దినంగా ప్రకటించాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమాన్ని వాడవాడలా మండలంలో, జిల్లా హెడ్ క్వార్టర్లో అన్నింటిలో ఈ కార్యక్రమం చేస్తున్నాము.